వార్తలకు తిరిగి స్వాగతం. సమాజంలో బాలికల హక్కులు ప్రాముఖ్యతపై అవగాహన పెంపొందించడానికి జాతీయ బాలికా దినోత్సవాన్ని ప్రతి ఏటా జనవరి ఇరవై నాలుగున జరుపుకుంటున్నాం. బాలికల హక్కులు, విద్య, శ్రేయస్సు గురించి అవగాహన పెంచడానికి, సమాజంలో లింగ సమానత్వాన్ని పెంపొందించడానికి వీలుగా దీన్ని నిర్వహిస్తుంటారు. మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం రెండు వేల ఎనిమిదిలో జాతీయ బాలికా దినోత్సవాన్ని ప్రారంభించింది. ఈ సందర్భంగా జాతీయ బాలికా దినోత్సవంపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం.
మన దేశంలో తొలిసారిగా జాతీయ బాలికా దినోత్సవాన్ని ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఎనిమిదిన జరుపుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఇదే రోజున ఇందిరాగాంధీ భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. దీనిని పురస్కరించుకుని మహిళా సాధికారత, లింగ సమానత్వం లక్ష్య సాధనగా జనవరి ఇరవై నాలుగున జాతీయ బాలికా దినోత్సవాన్ని జరుపుకోవాలని రెండు వేల ఎనిమిదిలో కేంద్ర మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ పిలుపునిచ్చింది. లింగ అసమానతతో పోరాడుతున్న సమాజంలో బాలికలు ఎదుర్కొంటున్న సవాళ్లను గుర్తించడంలో ఇది కీలకమైన అడుగు. ఆ తర్వాత క్షీణిస్తున్న పిల్లల లింగ నిష్పత్తి సమస్యను పరిష్కరించడం లక్ష్యంగా రెండు వేల పదిహేనులో బేటీ బచావో బేటీ పడావో పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. లింగ అసమానతతో పాటు విద్య, ఆరోగ్య సంరక్షణ వంటి అనేక అంశాల్లో వివక్ష, బాల్య వివాహాలు బాలికల పాలిట శాపంగా మారాయి. తరాలు మారుతున్నా ఈ పరిస్థితి ఇంకా సమసిపోలేదు. పేదరికం, బాల్య వివాహాలు, ఇతర సామాజిక కారణాల వల్ల బాలికలు అసలు విద్యకే నోచుకోవడం లేదు. మరికొంతమంది చదువును మధ్యలోనే వదిలేస్తున్నారు. ఫలితంగా అభివృద్ధికి బాలికలు ఆమడ దూరంలోనే ఉంటున్నారు. ప్రపంచంలో అత్యధిక బాల్య వివాహాలు జరుగుతున్న దేశాల జాబితాలో భారత్ మూడో స్థానంలో ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆడపిల్లలు ఎదుర్కొంటున్న వివిధ రకాల వివక్షలను నిర్మూలించడానికి, ఆడపిల్లలకు ఆర్థికంగా చేయూతను ఇవ్వడానికి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టాయి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సుకన్య సమృద్ధి యోజన, బాలికా సమృద్ధి యోజన ద్వారా ఆర్థిక చేయూతనివ్వడం, బేటీ బచావో బేటీ పడావో పథకం ద్వారా బాలికలకు సాధికారత కల్పించడం, బాలికలను విద్యావంతులను చేయడానికి ప్రయత్నాలు చేస్తోంది. తెలంగాణ రాష్ట్రం బాలికా సంరక్షణ యోజన ద్వారా బీద కుటుంబంలో పుట్టిన బాలికలను ఉచితంగా ఇంటర్మీడియట్ వరకు చదివిస్తోంది. కర్ణాటకలో భాగ్యలక్ష్మి, మధ్యప్రదేశ్లో లాడ్లీ లక్ష్మీ యోజన్, రాజస్థాన్లో రాజ్యలక్ష్మి, గుజరాత్లో బాలికా సమృద్ధి యోజన, పంజాబ్లో రక్షకి యోజన మొదలైన పథకాలు బాలికల రక్షణ కోసం రూపొందించారు.
ప్రతి అమ్మాయికి నేపథ్యం లేదా పరిస్థితితో సంబంధం లేకుండా ఆరోగ్య సంరక్షణ, విద్య, ఉద్యోగ రంగాల్లో సమాన అవకాశాలుండాలి. బాలికలకు సాధికారత కల్పించాలి. తద్వారా సమాజానికి ఎంతో మేలు కలుగుతుంది. ఈ ఆశయంతోనే కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రభుత్వ రంగ సంస్థలు, సామాజిక సంస్థలు జాతీయ బాలికా దినోత్సవానికి ప్రాధాన్యమిస్తున్నాయి. సురక్షితమైన వాతావరణంలో స్వేచ్ఛగా, హాయిగా ఎదిగే అవకాశాలు, ఎలాంటి హింస, వివక్ష, వేధింపులు లేని సమాజమే కావాలని నేటి ఆడపిల్లలు కోరుకుంటున్నారు. వారి కోరిక నెరవేరే రోజు త్వరలోనే రావాలని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.